ఓం అయ్యా ఒకసారి ప్రదక్షిణ చేయండి. ఓం హిరణ్యగర్భ సమవర్తదాగ్రే భూతస్య పదేకాసీత్ సదాధార పృథివీం ద్యాముతే మాం కస్మై దేవాహిషా విధేమాం. అక్షర స్వామివారి దగ్గర వేయండి. వేస్తూ చెప్పండి ఉరసా నమః. కింద సాష్టాంగ నమస్కారం చేసుకోండి. ఉరసా నమః నమస్కారం చేసుకోండి. కింద పడుకోండి. ఉరస చెప్పండి. ఉరసా నమః. మళ్ళా తీసుకోండి. రెండోసారి లేవండి. అక్షరం తీసుకోండి. యః ప్రాణతో యః ప్రాణతో నిమిష యః ప్రాణతో నిషదో మహిత్వేక ఇంద్రాజాయత బభువ య ఈశే అస్య ద్విపద చతుష్పద కస్మై దేవాయ హవిషా విధేమాం. చెప్పండి శిరసా నమః. ప్రదక్షిణ చేసి స్వామివారి దగ్గర వేసి శిరసా నమః. కింద పడుకోండి. శిరసా నమః. సాష్టాంగ నమస్కారం చేసుకొని శిరస్సును భూమికి ఆనించండి. శిరసా నమః. రైట్. మళ్ళా పైకి లేవండి. అక్షరాలు తీసుకోండి. బ్రహ్మయ జ్ఞానం మంపురస్థాభిసూర్యనాస బుద్ధి ఉపాస్య విష్ట సతశో ప్రదక్షిణ చేయండి. చెప్పండి దృష్ట్యా నమః. నమస్కారం చేయండి. దృష్ట్యా నమః. కళ్ళను భూమికి తాగించినట్టు చేయండి. దృష్ట్యా నమః. మళ్ళా రైట్ లేవండి. దృష్ట్యై నమః. అయిపోయిందా? మహీ తీసుకున్నారా? మహేద్యౌ పృథివీదచ మిమ్ యజ్ఞం వీక్షాం పిత్వాం పిపృతాం నో భరీమపి. చెప్పండి మనసా నమః. మనసా నమః. మనసా.